హలో అండి, నా పేరు లక్ష్మి. ఏ దేశమేగినా నవల 19వ భాగం. మీది వితండవాదం, ఎవరూ మెచ్చరు. మీకు తెలుసో లేదో మీ నాన్న ఇచ్చిన డబ్బు ఇప్పటికే మీరు ఖర్చు చేసేశారు. అదీగాక నేను ఇప్పటికే 2 లక్షలకు పైగా మీకు ఇచ్చాను. అక్కడ చూస్తే మీ నాన్న డబ్బు పోగొట్టుకుని బాధపడుతున్నాడు. ఇక్కడ చూస్తే మీరు డబ్బు విలువ తెలియకుండా మంచినీళ్ళలా ఖర్చు చేస్తున్నారు. ప్రస్తుతం నేను మీకు డబ్బులు సర్దుబాటు చేయగల స్థితిలో లేను. మీరు మాట్లాడితే హైదరాబాద్ అని చెన్నై అని వెళ్ళడం ఆపకపోతే చిక్కుల్లో పడతారు, ఆలోచించుకోండి అంటూ హెచ్చరించాడు. ఆ మాటలకు అన్నా చెల్లెళ్ళిద్దరూ ముఖముఖాలు చూసుకున్నారు. పెదనాన్న, సమస్య చెప్పారు కాబట్టి ఇక మిమ్మల్ని డబ్బులు అడగం. మా దగ్గర పర్సనల్గా తెచ్చుకునే డబ్బు 10 లక్షల వరకు ఉంది. మేము అమెరికా వెళ్లే వరకు అది సరిపోతుంది అన్నాడు అనంతసాయి. మీ నాన్న నెల రోజుల్లో మళ్ళీ వస్తానని చెప్పి వెళ్ళాడు, మర్చిపోయారా? గుర్తు చేశాడు. రావడం దేనికి పెదనాన్న, ఖర్చులు దండగా. మీరు మా పాస్పోర్ట్లు ఇచ్చేస్తే మేమే వెళ్ళిపోతాం. మాకు తెలుసు డాడీ మా పాస్పోర్ట్లు వెంట తీసుకువెళ్ళలేదు, మీ దగ్గరో మామయ్య దగ్గరో దాచారు. అవునా అంది గడుసుగా శివాని. లేదు, ఆ విషయం నాకు తెలీదు. పాస్పోర్ట్లు అమెరికా పట్టుకు వెళ్ళిపోయాడని అనుకుంటున్నాను. ఇంతకీ మీ సమాధానం ఏంటి? మీ ఎప్పటికైనా మీ ఇక్కడికి వచ్చేసి పెద్ద ఆసుపత్రి కట్టాలని చూస్తున్నాడు. మీరు చూస్తే ఆంధ్రుల ఆచారాలంటేనే గిట్టవంటున్నారు. అమెరికాలోనే ఉండిపోవాలనా అడిగాడు. అవును, ఇక్కడేముందని డాడీకి ఇలాంటి ఆలోచన ఎలా వస్తాయో తెలియదు. ఈ పల్లెటూళ్ళలో ఆసుపత్రి కట్టడం ఏమిటి? అమెరికాలోనైతే కరెక్ట్. మేము అమెరికన్ లాగానే ఉండాలనుకుంటున్నాం. మాకు ఇక్కడి పద్ధతులు అక్కర్లేదు. డాడీ ఫోన్ చేస్తే మేము వచ్చేస్తామని చెప్పండి అంది నిర్మోహమాటంగా శివాని. వాళ్ళ మాటలు వింటే ఎలాంటి వాళ్ళకైనా కోపం వస్తుంది. రామలింగేశ్వరరావుకి కోపం వచ్చింది, కానీ ఓర్చుకున్నాడు. పెద్దగా నిట్టూర్చి లేచాడు. చివరకు ఒకే మాట అన్నాడు. ఎంతో తెలివైన వాడు నా తమ్ముడు గోపాల్. అలాంటి వాడు మీలాంటి పనికి మాలిన వాళ్ళని ఎలా కన్నాడో అర్థం కావటం లేదు. మిమ్మల్ని మార్చటం బహుశా ఎవరి వల్ల కాదనుకుంటాను. మీ ఇష్టం వచ్చినట్టుండండి, నన్ను మాత్రం ఇక డబ్బు అడగవద్దు. వచ్చి భోజనం చేయండి అంటూ చరచరా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శరీరానికి గాయమైతే కొద్ది రోజుల్లోనే తగ్గిపోతుంది. అదే మనసుకు తగిలిన గాయమైతే అంత త్వరగా తగ్గదు. అలా తగ్గాలంటే ఎవరో ఒకరు ధైర్యం చెప్పాలి, మంచి చెడులు వివరించాలి, నాలుగు మంచి మాటలు చెప్పాలి. అడిగింది మర్చిపోయి తిరిగి జీవితం పట్ల ఆశలు చిగురించేలా చెయ్యాలి. ప్రస్తుతం డాక్టర్ గోపాల్ త్వరగా కోలుకోవడానికి స్వాంతన కలిగించే నాలుగు మాటలు చెప్పే మనుషులు కావాలి. ఇప్పుడు ఇక్కడ ఉన్న పెద్ద దిక్కు తనే కాబట్టి ఆ బాధ్యతను తన భుజాలకెత్తుకుంది అన్నపూర్ణేశ్వరి. ఇంత భారీ నష్టం కొడుక్కి సంభవించినందుకు ఆవిడ ఎంతగానో బాధపడుతుంది. కానీ ఆ బాధను బయటికి తెలియకుండా జాగ్రత్త పడుతూ ప్రతిక్షణం కొడుక్కి ధైర్యం నూరిపోసే ప్రయత్నాలు చేసింది. ఆసుపత్రి నుంచి ఇంటికి వచ్చినా ఆయన మామూలు మనిషి కాలేకపోయాడు. ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ కూర్చుంటాడు. తన హాస్పిటల్ బాధ్యతను తన అసిస్టెంట్కు వదిలేసి ఇంట్లోనే ఉంటున్నాడు. మనసుకి హుషారు లేదు, ఉత్సాహమూ లేదు. ఎన్నో ఫోన్ కాల్స్ వస్తున్నాయి. కొత్తగా ఆపరేషన్స్ ఏవీ ఒప్పుకోవడం లేదు. ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ ఒంటరిగా గడపడానికి ఇష్టపడుతున్నాడు. సాయంకాలం వేళ తమ తోటలోనే పిచ్చాడిలా తిరుగుతున్నాడు. ఇదంతా చూస్తూ తనలో తానే కుమిలిపోతుంది సత్యవతి. సమయానికి పిల్లలు కూడా దగ్గర లేకపోవడంతో ఆమె పరిస్థితి మరీ బాధాకరంగా ఉంది. ఇదంతా చూస్తున్న అన్నపూర్ణేశ్వరికి కొడుకు మీద కోపం కూడా వస్తుంది. ఏరా వెదవ డబ్బు కోసం నువ్వింతగా దిగులు పడిపో అంటూ ఆ సాయంకాలం మేడ మీద కూర్చున్న కొడుకు వెళ్ళి నిలదీసింది. పేలవంగా నవ్వాడు గోపాల్. వెదవ డబ్బు కాదమ్మా అది, కష్టపడి సంపాదించిన డబ్బు అన్నాడు. ఇంకా కష్టపడే వయసుంది, పిల్లల చేతికి అంది వచ్చినట్టే. ఇంకా ఎందుకు దిగులు? పోయిన దాని గురించే జీవితాంతం బాధపడుతూ కూర్చుంటావా? పిల్లలు వాళ్ళు ప్రయోజకులవుతారన్న నమ్మకం నాకు లేదమ్మా. అదేమిట్రా, వాళ్ళు చక్కగా మన పద్ధతులు నేర్చుకుంటున్నారని, వాళ్ళలో చాలా మార్పు వచ్చిందని పెద్దోడు ఫోన్లో చెప్తున్నాడుగా, ఎందుకు ప్రయోజకులు కారు? నిలదీసింది. తను నాలుక జారడని గ్రహించి కంగారును అణుచుకుంటూ తల్లి వంక చూశాడు గోపాల్. పాపం అమాయకురాలు, పిల్లల విషయంలో అన్నయ్య చేత తను అబద్ధం చెప్పిస్తున్న సంగతి వీళ్ళకి తెలియదు. అమ్మా, వాళ్ళు మన పద్ధతులు అలవర్చుకుంటే సరిపోయిందా? వాళ్ళు ఉద్యోగాల్లో చేరాలి, డబ్బు సంపాదించాలి. వాళ్ళు ప్రయోజకులు కావడానికి ఇంకా చాలా టైం ఉంది. ఇప్పటి నుంచే అంచనాలు వేసుకోవడం అనవసరమని నా ఉద్దేశం అంటూ తన మాటల్ని సమర్థించుకున్నాడు. కావచ్చు, కానీ నువ్విలా దిగాలు పడి కూర్చుంటే చూడలేకపోతున్నాను. వందలు కాదు వేల కోట్ల రూపాయలు పోయినా మనిషి దిగులు పడకూడదు. పట్టుదలగా తిరిగి పైకి రావడానికి ప్రయత్నించాలి. అది కాదమ్మా. ఇంకేమీ చెప్పకు. మీ నాయన పోయినప్పుడు నీలాగే నేను దిగులు పడి మంచం ఎక్కుంటే మీరంతా పెద్దవాళ్ళు అయి ఉండేవారా? మీరు చూశారుగా, ఒంటి చేత్తో కుటుంబాన్ని నడిపాను. మీ ముగ్గురిని చదివించాను, పెళ్లిళ్లు చేశాను, 2 ఇళ్లు కట్టించాను, 25 ఎకరాల మాగాణి కొన్నాను. ఈరోజు 50 పాడి పశువులు, 2 ట్రాక్టర్లు, కారు, 20 మంది జీతగాళ్లు. ఇదంతా ఎలా సాధ్యమైంది? నువ్వు ప్రయోజకుడివైనా నీ నుంచి రూపాయి తీసుకోలేదు. పెద్దోడు సాయం వచ్చాడు, దేవుడు కరుణించాడు, సుఖంగా ఉన్నాం. మీకేమిట్రా లోటు? మీరు కట్టుబట్టలతో మన ఊరు వచ్చేసినా బంగారంలా మీ స్థాయికి తగ్గకుండా చూసుకోగలను. మీ అమ్మ ఇంకా బతికే ఉందని మర్చిపోకు. ఇంతవరకు ఇండియాలో చదివి అమెరికాలో నీ సేవలు అందించి సంపాదించుకున్నావు చాలు. లాభ నష్టాలు పక్కన పడేయ్, మన ఊరు వచ్చేయ్. ఆసుపత్రి నేను కట్టిస్తాను. మన మున్నలూరు చుట్టుపక్కల ఊళ్ళలో సరైన వైద్యం లేక నగరాలకు పోలేక ఎందరో పేదలు, బడుగు వర్గాలు బాధపడుతున్నారు.
చుట్టుపక్కల చాలా పల్లెటూళ్ళు ఉన్నాయి. అక్కడ పేదలకు ఉచితంగా వైద్య సేవలు అందించు. ఆ షిరిడీ సాయినాథుడి అనుగ్రహంతో మనమందరం ధన్యులమవుతాం అంటూ తన మనసులో మాట వివరించిందావిడ. అంతేకాదు, దైవానుగ్రహాన్ని కోల్పోయినా మానవత్వాన్ని కోల్పోయినా మనం బాధపడాలి గాని ఆస్తి పోతే బాధపడకూడదు. డబ్బు వస్తుంది పోతుంది, దానికోసం ఎందుకు బెంగ అంటూ ధైర్యం చెప్పింది. ఆవిడ మాటలు అమృత గుళికల్లా అతడి మీద పనిచేశాయి. కొడుకుని చంటిపిల్లాడిలా ఒళ్ళో పడుకోబెట్టుకుని ఓదార్చి లాలించి ధైర్యం చెప్పి అతడిలో తిరిగి ఆత్మవిశ్వాసం నింపింది. అప్పుడప్పుడు షిరిడీ సాయి పారాయణ గ్రంథాన్ని చదివి వినిపించేది. భగవద్గీతను చదివి వినిపించేది. అమ్మ, సంపద మీద మమకారం లేని మనిషి అంటూ భూమి మీద ఎవరైనా ఉంటారా? ఓ రోజు తల్లిని అడిగాడు గోపాల్. పిచ్చివాడా, మమకారం భార్యాబిడ్డల మీద ఉండాలి, మనుషుల మీద ఉండాలి, మన కర్తవ్యాలు విధుల మీద ఉండాలి, చేస్తున్న వృత్తి మీద ఉండాలి. అంతేగాని నిలకడలేని సంపద మీద కాదు. ఈ భూమి, ఆకాశం, సమస్త జగత్తు భగవంతుడిది, మనది కాదు. మనకు ఏం వచ్చినా ఏం పోయినా దైవ నిర్ణయంతోనే జరుగుతుంది. కాబట్టి నీ సంపాదన ఆస్తిపాస్తులకు గర్వపడకూడదు, పోయిన సంగతి విచారపడకూడదు. మన చేతిలో ఉన్నంత వరకు మన విధిని సక్రమంగా నిర్వహించటం మన బాధ్యత అంటూ కొడుకు అనుమానం నివృత్తి చేసే ప్రయత్నం చేసిందామె. అంతా విని, అమ్మా, నీ మాటల్లో నా ప్రశ్నకు సమాధానం దొరకలేదు అన్నాడు గోపాల్. ఏరా, పెద్ద డాక్టర్వి, ఈ మాత్రం అర్థం కాలేదా నీకు అంటూ నవ్వేసింది అన్నపూర్ణేశ్వరి. చూడు నాయనా, పుట్టుకతోనే మనిషిలో స్వార్థం ఉంటుంది. ఈ స్వార్థం అదుపు తప్పిన వాళ్లే విపరీతాలకు పాల్పడి కష్టాల పాలవుతుంటారు. తను బాగుండాలి, తన కుటుంబం బాగుండాలి, బాగా సంపాదించాలి, తన వాళ్ళంతా సుఖ సంతోషాలతో ఉండాలని అన్నిటా మమకారంతో సంసారంలో నిత్యం మునిగి తేలేవాడు సామాన్యుడు. డబ్బు మీద మమకారం లేనివాడు, అలాంటి వాడు సామాన్యుల్లా ఎవరూ ఉండరు. కాదంటే డబ్బు ఉన్నా పోయినా ఒకేలా ఉండేవాడు గొప్పవాడు. దేని మీద మమకారం లేకుండా విశ్వశ్రేయస్సు, ప్రజాశ్రేయస్సు కోరటం, భగవంతుని ధ్యానంలో మునిగి తేలటం ఇవి మహాత్ముల వల్లే సాధ్యం. అంచేత సంపద మీద మమకారం లేని మహాపురుషులు ఎప్పుడూ ఉంటూనే ఉంటారు. వారి ఆశీస్సులే ఈ ప్రపంచాన్ని నిత్య నూతనంగా కళకళలాడేలా చేస్తుంది అంటూ వివరించింది. ఇలా అన్నపూర్ణేశ్వరి కొడుక్కి కోడలికి ధైర్యం నూరిపోసి మామూలు మనుషుల్ని చేయడానికి పక్షం రోజులు పట్టింది. వాళ్ళు బాగా తేరుకున్నారు. ఇక్కడి లావాదేవీలు ముగించుకుని అంతా ఇండియా వెళ్ళిపోదామని నిర్ణయానికి వచ్చేశాడు గోపాల్. అతడి నిర్ణయం విని తల్లి భార్య ఇద్దరూ సంతోషించారు. యథాప్రకారం ఆసుపత్రికి వెళ్ళి రావడం ఆరంభించాడు గోపాల్. 4 రోజుల తర్వాత తల్లిని భార్యను కూర్చోబెట్టి సమస్య చెప్పాడు.
యథాప్రకారం ఆసుపత్రికి వెళ్ళి రావడం ఆరంభించాడు గోపాల్. 4 రోజుల తర్వాత తల్లిని భార్యని కూర్చోబెట్టి సమస్య చెప్పాడు. అమ్మా, ఇక్కడ మన ఆస్తులు అమ్మేసి ఒప్పుకున్న వైద్య సేవలు ముగించుకుని ఇక్కడి నుండి మనం ఇండియా వెళ్ళిపోవడానికి మనకి కనీసం 3 నెలలు పడుతుంది. ఈ లోపల కెనడాలో నాకు కొంత ఆస్తి ఉంది, అది అమ్ముకుని వచ్చేస్తాను. కనీసం 2-3 వారాలు పడుతుంది రావడానికి. మీరేమీ కంగారు పడకండి అంటూ వివరించాడు. అలాగే. ఏమిటమ్మాయి నీ అభిప్రాయం ఏంటి? వాడు మామూలు మనిషి అయ్యాడు చాలు, మంచి నిర్ణయమే తీసుకున్నాడు. మన దేశం ఆ దేశంలో ఆస్తులేవో ఉన్నాయంటున్నాడు, అమ్ముకు వచ్చేస్తేనే మంచిది కదా అంటూ కోడల్ని అడిగింది అన్నపూర్ణేశ్వరి. అలాగే అత్తయ్య, అంతా సవ్యంగా జరిగి మనం ఇండియాకి వెళ్ళిపోతే అటు షిరిడీకి ఇటు తిరుపతికి కూడా వెళ్ళొద్దాం అంది సత్యవతి. అలా వాళ్ళిద్దరినీ ఒప్పించి కెనడాకు బయలుదేరాడు గోపాల్. అయితే అతడు నిజానికి ప్రయాణమైంది కెనడా కాదు, ఇండియాకు. ఆ విషయాన్ని అతడు చాలా గోప్యంగా ఉంచాడు. మరునాడే పెట్టేబేడా సర్దుకుని న్యూయార్క్ చేరుకున్న డాక్టర్ గోపాల్ ఎయిర్ ఇండియా విమానంలో ఇండియాకు బయలుదేరాడు. తరువాయి భాగం మరో వీడియోలో.